యువరాజ్ అని నిషికి తెలిసిపోతుంది. ఇక యువరాజును చూసి షాక్లో ఉండిపోతుంది. ఈలోపు జేడికి అనుమానం వస్తుంది. యువరాజ్ అని నిషికి తెలిసిపోయినట్టుగా అనుమానం వస్తుంది. కౌశిక్ గారు, మీరు ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం అండి, మీరు ఇక్కడి నుంచేనే వెళ్ళిపోండి అన్న తర్వాత నిషిని తీసుకొని కౌశికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈలోపు జగదాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైంది దాత్రి, ఎందుకలా నిషి ఒక్కసారిగా ఇక మార్క్స్ అబ్బాయిని చూసి ఎందుకలా అయిపోయింది? మార్క్స్ వెనకాల ఉంది ఎవరో తెలిసిపోయింది. ఏమంటున్నావు జేడి? అవును కేడి, ఆ ముసుగు వెనకాల ఉంది యువరాజ్ అని నిషి చూసింది. అందుకే షాక్లో ఉండిపోయింది. ఇక ఏం జరగబోతుందో ముందు ముందు నిజం బయటపడ్డ తర్వాత ఒక్కొక్కటి బయటపడతాయి. సరే, ఇప్పుడు దాని గురించి కాదు, మేనన్ ఎలాగైనా అతను అనుకున్న డెస్క్ తన చేతికి చేరిందని చాలా మురిసిపోతూ ఉన్నాడు. అసలు నా దగ్గర ఉందని చెప్పేసి నకిలీ మేనన్ దగ్గర ఉందని ఎక్స్పెక్ట్ చేయలేకపోయాడు. ఈ జేడి ఒకటి అనుకున్న తర్వాత తన ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే ఏదైనా కాపాడుతుంది. మేనన్ మళ్ళీ నా చేతిలో ఓడిపోయావు అని చెప్పేసి ఈ విధంగా జేడి కేడి అనుకుంటూ ఉంటారు. ఈలోపు ప్రొఫెసర్ వెంటనే మాట్లాడడానికి వస్తారు. ఇక జగదాత్రి కేదార్ మాట్లాడుకుంటుండగా వెంటనే ప్రొఫెసర్ వాళ్ళిద్దరిని చూసి, అమ్మ నువ్వు సుధాకర్ వాళ్ళ ఇంట్లో ఉన్నావు కదా? అవును సార్, నేను జగదాత్రిని, ఇక జేడిని కూడా. అవునా, అంటే నువ్వు పోలీస్ ఆఫీసర్ అమ్మా? అవును సార్, జగదాత్రి వెనకాల జేడీ రూపం ఉందని ఈరోజే నిజం తెలిసిందమ్మా. ఎందుకంటే ఈ విషయం ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియదు సార్. కాకపోతే చిన్న స్మాల్ రిక్వెస్ట్ సార్. ఏంటమ్మా? నేను చేస్తున్న ఈ వర్క్ గురించి పోలీస్ అనే ఈ జగదాత్రి వెనకాల జేడీ అనే ప్రొఫెషన్ గురించి ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియదు సార్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తుంది. అమ్మా ఒకటి చెప్తున్నాను, ఈరోజు కాపాడింది మామూలు విషయం కాదమ్మా, ఏకంగా భారతదేశాన్నే కాపాడావు. అలాంటి సైనికురాలు ఆ ఇంట్లో ఉందంటే ఆ ఇల్లు చాలా అదృష్టవంతులు. కాకపోతే నువ్వు చెప్పొద్దన్నావు కాబట్టి ఇక నువ్వు ఎవరో తెలియనట్టే నేను కూడా అలాగే మాట్లాడతానమ్మా. అంతే కదమ్మా, నీలాంటిది ఆ ఇంట్లో ఉండడం అసలు హ్యాట్సప్ చెప్తున్నానమ్మా, చాలా అదృష్టవంతుడు సుధాకర్ గాడు అని చెప్పేసి ఈ విధంగా ప్రొఫెసర్ జగదాత్రిని కేదార్ని పొగుడుతూ ఉంటాడు. ఎలా అయితే ఇక మీనన్ చేతిలో ఉన్న నేను అనుకున్న కళ ఇక వెంటనే చెదిరిపోతుందని అనుకున్నా, కానీ ఈరోజు ఆ కళను దేశమంతా చూపించాలని నీ ఆలోచనతో ఎలాగైనా నేననుకున్న ఆ వీడియో క్లిప్పు నీ చేతిలో ఉందని చాలా సంతోషపడుతున్నానమ్మా. ఎందుకంటే నేను చేసింది ప్రతి ఒక్కరికి ప్రతి వాళ్ళకి ఒక మేలు జరగాలని ఆలోచించాను. దాన్ని కాపాడినందుకు చాలా thanks అమ్మా. లేదు సార్, మీకే మేము thanks చెప్పాలి. ఇంతమంది గురించి ఆలోచించి
ఇంత ఆలోచనతో చాలా అందరికీ హెల్ప్ చేసావమ్మా. అంతేకాదమ్మా, నువ్వు కాపాడింది చిన్న మామూలు విషయం కాదమ్మా. నా 20 ఏళ్ళ కృషిని, నా కష్టాన్ని నువ్వు కాపాడవమ్మా అని ఇక ఈ విధంగా అంటుండగా, పర్వాలేదు సార్, నీ కష్టం వెనకాల ఇంతమంది సపోర్ట్ కూడా ఉంటుంది అని చెప్పేసి దాత్రి అంటుంది. మీలాంటి వాళ్ళు ఈ దేశానికి చాలా అవసరం సార్. అంతేకాదు మీలాంటి వాళ్ళను కాపాడుకోవడం మా డ్యూటీ సార్ అని చెప్పేసి జేడీ అంటుంది. దేశాన్ని పరువు పెంచేది మీలాంటి ప్రొఫెసర్లే సార్. అంతేకాదు సార్, మీలాంటి వాళ్ళు ఈ దేశానికి చాలా అవసరం. ఇలాంటి చీడ పురుగులు ఉన్నంత వరకు వాళ్ళ ఆటలు సాగనివ్వం సార్ అని చెప్పేసి జేడీ విధంగా ప్రొఫెసర్ సార్కి చెప్తూ ఉంటుంది.
జేడీ కాపాడిన ఇక ఆ వీడియో క్లిప్పు వెంటనే ప్రొఫెసర్కి ఇస్తుంది. ఇప్పుడు మాత్రం ఇది ఎట్టి పరిస్థితిలో బయటికి రావడానికి వీల్లేదు సార్ అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి ఆ ప్రొఫెసర్ని ఇక ఎలక్ట్గా పంపిస్తుంది. ఈలోపు ఇక జగదాత్రి అంటుంది, ఇంట్లో ఎలాంటి గొడవ జరగబోతుంది అని చెప్పేసి ఇక అక్కడి నుంచి జగదాత్రి కేదార్గా వెళ్ళిపోతారు. ఈలోపు నిషి వాళ్ళు ఇంటికి వస్తారు. నిషి మాత్రం చాలా మూడ్ ఆఫ్ అయ్యి ఇక యువరాజు గురించి బండారం మొత్తం బయటపడుతుంది. ఒక్కసారిగా నిషి సైలెంట్గా తన రూమ్లోకి వెళ్తుంది. ఈలోపు కేదారు ఇక జగదాత్రి కూడా ఇంటికి వస్తారు. ఇక మరోవైపేమో యువరాజ్ మాత్రం ఏం తెలియనట్టుగా ఇంటికి వచ్చేస్తాడు. ఇక యువరాజ్ ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే వైజయంతి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక ఆ మీనన్ మనుషులు నిషిని చాలా చంపబోయాలరా. ఏంటి ఏమంటున్నావమ్మా? ఇక నువ్వు వాడికి రాకపోయేసరికి మా ప్రాణాలు అసలు ఇంటి దాకా వస్తాయో అని అనుకున్నానురా అని చెప్పేసి భయంతో అంటుండగా, నిషి ఎక్కడ ఉందమ్మా అని చెప్పేసి తన రూమ్లో బాధపడుతుందిరా అని వెంటనే యువరాజ్ నిషి నిషి అని చెప్పేసి గట్టిగా పిలుచుకుంటూ వెళ్తాడు. ఈలోపు నిషి యువరాజ్ జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏంటి నిషి, ఏదో జరిగిందట అమ్మ చెప్తుంది. ఆహా, ఏమన్నా పర్ఫార్మెన్స్ చేస్తున్నావా యువరాజ్? ఏం మాట్లాడుతున్నావు నిషి?
నిజం చెప్పు. ఈ కళ్ళతో చూశాను. నువ్వు ఎంత దుర్మార్గునివో నా కళ్ళ కట్టినట్టుగా నిజ స్వరూపాన్ని నువ్వు బయట పెట్టావు. నాకు తెలియదని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ బండారం నేను కళ్ళార చూశాను అని చెప్పేసి నిషి మాటలు విని యువరాజ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. నీ స్వార్థం కోసం, కేవలం నీ స్వార్థం కోసం కట్టుకున్న పెళ్ళాన్ని చంపేసే కసయకుడివి నువ్వు. ఛీ, ఇంత కసాయకుడి అసలు నేను ఎందుకు గుర్తించలేకపోయాను అని చెప్పేసి నిషి యువరాజ్ని నిలదీస్తుండగా, యువరాజ్ నువ్వు పొరపాటు పడ్డావు, అసలు ఆ మీననెవరు కూడా నాకు తెలియదు. ఇంకా మళ్ళీ మళ్ళీ అబద్ధమాడి నన్ను ఇంకా మబ్బు పెట్టేలా చెయ్యకు యువరాజ్. నువ్వు స్వయంగా ఆ మార్క్స్ వెనకాల నీ ఫేస్ను నేను చూశాను. ఇంకా ఈ విషయం ఎవ్వరికి తెలియదు, కానీ నన్ను మాత్రం చాలా మోసం చేశావు. ఏకంగా నన్ను చంపాలని కూడా, కనీసం నీ భార్య నన్ను కూడా గంత కర్కశంగా, ఛీ, నీ పేరు కూడా ఎత్తడానికి కూడా నాకు నోరు కూడా రావట్లేదు. లేదు నిషిక, నువ్వు తప్పుగా నన్ను అర్థం చేసుకుంటున్నావు అని చెప్పేసి యువరాజ్ అంటుండగా, అవును యువరాజ్, నేను తప్పుగా అర్థం చేసుకుంటాను. అసలు ఎప్పుడు కాదు, ఎప్పుడో నిన్ను ముందుగా అర్థం చేసుకుంటే ఈరోజు నాకు ఇలాంటి కర్మ పట్టేది కాదు కదా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా, ఈలోపు ఇక జేడీ టీం అందరు కలిసి ఇక ఇంటికి వస్తుండగా జేడీ విధంగా అంటుంది, ఎందుకంటే వజ్రం లాంటి ఈ కుటుంబంలో యువరాజ్ ఒక ముంగిసలాగా ఇంట్లో ఉన్నాడు. ఆ ముంగిసను ఎలాగైనా మార్చాలి అని చెప్పేసి జగదాత్రి కేదార్కి చెప్తూ ఉంటుంది. చెప్తావా లేదా? ఇప్పటికైనా నువ్వు నిజం చెప్పు. అసలు నువ్వు దొంగలాగా మార్క్స్ ఎందుకు పెట్టుకొని రావాల్సి వచ్చిందని చెప్పేసి నిషి యువరాజ్ చెంప పగల కొడుతుంది. అది కాదు అని చెప్పేసి నచ్చ చెప్తుండగా ఈలోపు ఇక కౌశికి నిషిని ఓదార్చడానికి లోపలికి వస్తుండగా వీళ్ళ మాటలు వింటుంది. ఒక్కసారిగా కౌశికి యువరాజ్ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. రా అని చెప్పేసి వెంటనే కౌశికి యువరాజ్ చేపట్టుకొని బయటికి హాల్లోకి తీసుకొస్తుంది. జగదాత్రి కేదార్ అప్పుడే ఇంటికి వస్తారు కదా, హాల్లోకి తీసుకొచ్చిన తర్వాత ఈలోపు వైజయంతి భయంతో, అమ్మి ఏం జరిగింది అమ్మి, వాడిని ఎందుకు గట్టిగా అరుస్తున్నావు వాడి మీద అని అంటుండగా, ఆడిటోరియంలో మార్క్స్ పెట్టుకున్న వ్యక్తి వచ్చారు కదా, అది ఎవరో కాడు పిన్ని, యువరాజ్ అని చెప్పేసి కౌశికి నిజం చెప్పేసరికి వైజయంతి, సుధాకర్ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. వీడు మీనన్ మనిషిగా చెలామణి అవుతూ మత్తు పదార్థాలు, గోల్డెన్స్ ప్రతి ఒక్కటి ఇక నీచమైన పని వాడి వెనకాలుండి వీడు దందాలా నడిపిస్తున్నాడు. మీనన్ మనిషిగా చెలామణి అవుతున్న వీడికి ఇక వీళ్ళాంటికి ఈ ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ వజ్రపాటి కుటుంబంలో కానీ వీడికి ఎలాంటి స్థానం లేదు అనేసరికి వెంటనే సుధాకర్ ఛీ, నా కొడుకు పుట్టినందుకు చచ్చాడనుకుంటాన్రా, పోరా బయటికి అని చెప్పేసి వెంటనే బయటికి నెట్టేస్తాడు.
నిషి కూడా యువరాజ్కు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకుంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసు.